ఇద్దరు తెలుగు అమ్మాయిలను అరెస్ట్ చేయడం ఒకటైతే, ఒక స్టూడెంట్ ఎయిర్పోర్ట్లో ఇండియా వస్తూ వస్తూ ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ అయ్యాడు. అది కూడా దొంగతనం కేసు కింద అరెస్ట్ అయ్యారనమాట. సో ఆ రెండు కేసులు ఏంటో నేను చెప్తాను. అమెరికాలో ఇద్దరు అమ్మాయిలు, తెలుగు అమ్మాయిలు ఇలా షాపింగ్కి వచ్చినప్పుడు ఇలా మనందరికి మనమే బిల్లింగ్ చేసుకుంటాం, ఇక్కడ ఎవ్వరు ఉండరనమాట. సో ఎవ్వరు ఉండరనే మాటతో వాళ్ళు అలా చేసి ఉండొచ్చేమో కానీ ఇక్కడ 24 అవర్స్ కెమెరాస్ ఉంటాయి అనమాట. పైన ఒక సెక్యూరిటీ రూమ్లో వాళ్ళు 24 అవర్స్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మనం బిల్ అన్నీ చేసుకుంటున్నామా లేదా అనేసి. సరే, వాళ్ళు సగమే బిల్ చేసుకొని వెళ్తూ ఉన్న కార్యక్రమంలో షాప్ ఓనర్ చూసి పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చేసి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము వెళ్ళిపోవట్లేదు, బయట షాప్ బయట కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, సో అవి చూస్తున్నాము, మేము వెళ్ళిపోవట్లేదు అని చెప్పారు. సరే, రీజన్ ఏదైతే ఏమి వాళ్ళు చెప్పారు, తప్పు చేస్తే పనిష్మెంట్ ఇస్తారు, లేదంటే మిమ్మల్ని రిలీజ్ చేసేస్తామని చెప్పి వాళ్ళని అయితే అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. కోర్టులో కూడా సబ్మిట్ చేశారంట. సరే, ఇంకొక కేసు వచ్చేసి ఎయిర్పోర్ట్లో ఒక స్టూడెంట్ ఇండియా వెళ్తూ వెళ్తూ 2 వాలెట్స్ షాపింగ్ చేశాడంట. ఒక వాలెట్కే మనీ కట్టేసి ఇంకో వాలెట్ వాళ్ళ మదర్ కంట మనీ కట్టకుండా మిస్కమ్యూనికేషన్తో నాకు డిస్కౌంట్లో వచ్చింది, ఆఫర్లో వచ్చిందని ఒక మిస్కమ్యూనికేషన్తో వచ్చేసాడనమాట. అప్పుడు కూడా షాప్ ఓనర్ వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేస్తే ఎయిర్పోర్ట్లోనే పోలీసులు వచ్చేసి అతన్ని అరెస్ట్ చేశారు, డీటెయిల్స్ అన్నీ తీసుకొని. సో ఈ రెండు కేసుల్లో ఏంటంటే చాలామంది కింద నెగిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు. స్పెషల్గా ఆ ఇద్దరు తెలుగు అమ్మాయిల కేసులో అయితే బాగా తిట్టడం అలా చేస్తూ ఉన్నారు. సో ఆ ఇద్దరు తెలుగు అమ్మాయిలు కనుక మీ ఇంట్లో అమ్మాయిలు అయితే అలా పెడతారా? పెట్టరు కదా. తెలిసి చేశారో తెలియక చేశారో వాళ్ళు already they learn their lesson అనమాట. వాళ్ళ గిల్టీ ఫీల్ అవుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ బాధపడుతున్నారు, ఇంతమంది ఆల్రెడీ బాధపడుతున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. మీ కామెంట్స్ వల్ల వాళ్ళు ఎక్కువ బాధపడుతుంది తప్ప మీకు వచ్చే సాటిస్ఫాక్షన్ అంటూ ఏమీ లేదు. సో ఏదన్నా మనం చేయగలిగింది ఏది అంటే కామెంట్ చేయకుండా ఓకే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు తప్పు తెలుసుకున్నారని అనుకుంటే మనకి బాగుంటుంది. అంతేకాదు ఆ ఎయిర్పోర్ట్లో స్టూడెంట్ కేసులో కూడా అంతే, ఇంకా పైన ఎవరూ కూడాను మనల్ని ఎవరు చూడట్లేదు అనుకుని దయచేసి తప్పు చేసి మీ లైఫ్ని, మీ స్టడీస్ని, మీ కెరీర్ని అందరినీ స్పాయిల్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.